హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఆ వీడియో ఏంటి అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మొన్న జున్ను వీడియో పెట్టాను కదా, ఆ వీడియోలో అందరూ అయితే బాగానే చూశారు. ఇంకా ఎవరైనా చూడకపోతే ఆ రెసిపీ కూడా ఒకసారి చూసేసేయండి, ఆ వీడియో కూడా. జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అసలు జున్ను పాలు, స్వచ్ఛమైన జున్ను పాలు దొరకడమే కష్టం అనమాట. సో నాకైతే జున్ను పాలు దొరికేసాయి కదా, క్వాంటిటీ ఎక్కువ కావాలి. అలాగే మా మహాదేవ్కి ఏమో అలా గడ్డలాగా ఉండే జున్ను అంటేనే వాడికి ఇష్టం అనమాట, అదే తెలుసు కూడా వాడికి. సో నార్మల్గా మా కడప వైపు ఎలా చేసుకుంటారు అనేది నేను ఇవాళ వీడియో మీకు చూపిస్తాను అనమాట. అట్లా గడ్డలాగా చేసేసి మా హస్బెండ్కి అయితే పెట్టాను అనమాట జున్ను. నేను పెడితే తను అన్నారు, మా అమ్మ చేసిన జున్నులాగా లేదు అన్నాడు. అసలు నేను ఆ టైప్లో చేయలేదు కదండి, అలా ఎలా ఉంటుంది చెప్పండి. సో నాకు కోపం వచ్చింది. సరే ఇప్పుడు అలా చేద్దామన్నా కూడా పాలైతే కావాలి కదా, మళ్ళీ మనకి పాలు ఎలా వస్తాయబ్బా అనుకున్నాను. అందుకేనేమో దేవుడు మళ్ళీ నాకు జున్ను పాలు పంపించాడు అనమాట. సో ఈరోజు మా అమ్మ చేసిన జున్నులాగా, మా అమ్మ చేసిన జున్నులాగానే ఈరోజు నేను మీకు చేసి చూపిస్తానండి. మన వైపు అయితే ఇలానే చేసుకుంటారు కదా. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారనే విషయం కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చాలా ఈజీ అండి మేము చేసే జున్ను అయితే. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టేసేయండి, ముందు పని అయిపోతుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మన వీడియోస్ అన్నిటిని కూడా చక్కగా ఎంజాయ్ చేయొచ్చు, ఓకేనా?
ఇంకా మనకి జున్ను పాలు అయితే పోసుకుందామండి. చూస్తున్నారు కదా, ఇంకా హాఫ్ లీటర్ కంటే ఇంకొంచెం ఎక్కువగా ఉన్నాయి అంతే అనమాట. సో ఇప్పుడు ప్యూర్ జున్ను అయితే చేసుకుందాం మనము. ఎటువంటి మిల్క్, నార్మల్ మిల్క్ కానీ వేరే మిల్క్ కానీ ఏవి యాడ్ చేసుకోకుండా ఓన్లీ జున్ను పాలే అనమాట. ఓన్లీ జున్ను పాలతో మా సైడ్ ఇలానే చేస్తారండి. అందులో ఇలాచి కానీ మిరియాలు కానీ ఏమీ వేయరు, ప్యూర్గా ఉన్నది ఉన్నట్టుగా చేసుకుంటారు. అందులో బెల్లం కూడా యాడ్ చేయరు. సో మా అమ్మ అయితే చిన్నప్పుడు అలాగే చేసేది అనమాట. షుగర్ మాత్రమే వేసేది, ఏం వేసేది కాదు. ఆ టేస్ట్ అంటే మాకు చాలా ఇష్టం అనమాట. సో నేను ఇంకా ఆ జున్ను పాలు అయితే బాటిల్లోవి గిన్నెలో పోసేసి ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఎక్కువ హైలో కాకుండా మరీ లోలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెడితే సరిపోతుందండి. ఇంకా ఈ పాలు చూస్తున్నారు కదా, పొంగొచ్చే టైంలో అట్లా శబ్దం వస్తుంది, చూస్తున్నారు కదా, బుడుకు బుడుకు అని అట్లా విరుగుతున్నాయి అన్నమాట పాలు. సో ఈ టైంలో నుంచి ఇంకా మనకి జున్ను అనేది తయారైపోతుంది అనమాట.
జున్ను అంటే చాలా ఇష్టం అండి. యాక్చువల్గా నేను చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నాను, బట్ ఎక్కడా దొరకట్లేదు అనమాట. అన్ఫార్చునేట్గా ఒకేసారి లీటర్ పాలు అయితే దొరికాయి. సో లాస్ట్ 2 డేస్ బ్యాక్ నేను ఒక వీడియో చేశాను కదా, అది వచ్చేసి ఒక టైపు, ఇది వచ్చేసి రెండో టైప్ అనమాట. యాక్చువల్గా మాకు చిన్నప్పటి నుంచి తెలిసింది అయితే ఈ టైపే. తర్వాత నేను హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత అది అనేది చూశాను అనమాట. బయట అమ్మాయిది అట్లాగే అక్కడ వాళ్ళు కూడా ఇలాగే చేసుకుంటారనమాట. I mean ఇలా అంటే ఇట్లా కాదు, లాస్ట్ ఇంకో వీడియోలో చేశాను కదా అట్లా. ఇంకొకటి అండి, మాకు జున్ను పాలు దొరకలేదు కదా అని మీరు ఎవరు ఫీల్ అవ్వద్దండి. గడ్డలాగా చేసుకునేటట్టుగా అయితే నేను ఇంకో టెక్నిక్ చెప్తాను. ఏంటంటే చూస్తున్నారు కదా, ఇట్లా అయిపోయింది జున్ను పాలన్నీ, ఇంకా జున్ను అయిపోయింది అనమాట. ఇందులో వాటరు జున్ను రెండు కూడా వస్తాయి అనమాట ఈ టైంలో మనకి. ఇంకా వాటర్ కూడా ఇంకిపోయేంత వరకు ఉంచుకోవచ్చు. యాక్చువల్గా మాకు జున్ను కావాలి బట్ మాకు జున్ను పాలు దొరకట్లేదు అని అయితే ఎవరు కూడా ఫీల్ అవ్వద్దండి. కామధేను జున్ను పౌడర్ అనేసి అమెజాన్లో కూడా దొరుకుతుందండి. కావాలంటే ఎవరైనా అట్లా కూడా తెప్పించుకోవచ్చు. నేను లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా కావాలంటే అది కూడా ట్రై చేయండి. లాస్ట్ టైమే నేను మీకు చెప్దాం అనుకున్నాను, బట్ కుదరలేదనమాట. చూస్తున్నారు కదా, జున్ను అంతా అయ్యేసి ఇంకా వాటర్ అనేది మిగిలిపోయినాయి అనమాట. ఈ టైంలోనే మనం షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అసలు అంత తెల్లగా స్వచ్ఛమైన తెలుపు అండి. ఇంత మంచి తెలుపులో ఉన్నటువంటి జున్ను అయితే రెడీ అయిపోయింది. మా హస్బెండ్కి ఇది జున్ను చేసి పెట్టగానే ఇది జున్ను అంటే అని అంటున్నారు. ఇది చూస్తున్నారు కదా, ఇంకా ఈ టైంలోనే మనము షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ అనేది మీ ఇష్టం అండి, స్వీట్నెస్ మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, షుగర్ యాడ్ చేస్తున్నాను. షుగర్ హాఫ్, అలాగే బెల్లం హాఫ్ అట్లా కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏం కాదు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే చిన్నప్పుడు మా అమ్మ మాకు జున్ను ఎలా చేసి పెట్టేదో సేమ్ అలానే చేసుకోవాలి అని అయితే ఓన్లీ షుగర్ మాత్రమే వేసాను అనమాట. ఇంకా షుగర్ మెల్ట్ అయిన తర్వాత ఇంకొంచెం వాటర్గా ఫామ్ అవుతుంది. సో కొంచెం ఇంకొక 5 మినిట్స్ మనం స్టవ్ మీద పెట్టేస్తే ఆ వాటర్ అన్ని సిమ్లో పెట్టేసి పెడితే కొంచెం ఇంకిపోతాయి అన్నమాట. అసలు ఆ వాటర్ ఇట్లా తాగుతూ ఉంటే ఎంత బాగుంటుందో తెలుసా, తీయగా. అదొక అమృతం అండి. ఈ రెసిపీ మనకి జున్ను పాలు దొరికితే ఆ హ్యాపీనెస్సే వేరనమాట. చూడండి, ఇంకా జున్ను అయితే ఫామ్ అయిపోయింది, మొత్తం కూడా అయిపోయింది. ఇంకా మీకు వాటర్ ఇట్లే ఉండాలనుకుంటే ఈ టైంలోనే దించేసుకోవచ్చు. లేదు అంత వాటర్గా ఇష్టం ఉండదంటే వాటర్ అన్ని ఇంకిపోయేంత వరకు ఉంచుకోవచ్చు అనమాట. బట్ నేనైతే కొంచెం వాటర్ ఉన్నప్పుడు కానీ ఈ స్టేజ్లో అట్లా దింపేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి చూస్తున్నారు కదా, ఇంకా వేడి వేడిగా ఉందండి. అయినా సరే 2 స్పూన్లు తినేసాను అనమాట, స్వీట్ సరిపోయిందా లేదా అనేసి. ఇంకా మీరు కూడా మీ ఇంట్లో ఇలానే ట్రై చేస్తారా, మీకు కూడా జున్ను అంటే ఇష్టమా అనేది నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.
మా ఇంట్లో మా ఫ్యామిలీలో వాళ్ళకందరికీ కూడా ఇష్టం అండి.
What a taste యార్. చూడండి, జున్ను పెట్టేసుకున్నాను. ఇంకా టేస్ట్ ఎలా ఉందో చెప్పేస్తాను చూడండి. సూపర్ అండి. జీవితంలో ఒక్కసారైనా తినాలంట ఈ జున్ను అనేది. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఇదైతే మా అమ్మ చేసే జున్ను అనమాట, మొన్న చేసింది ఇంకో వీడియోలో. అది కొంచెం హైదరాబాద్ అట్లంతా వెళ్ళి నేర్చుకున్న జున్ను. ఇదైతే అమ్మ చేసే జున్ను. మీరు కూడా ఇలానే చేసుకుంటారా? నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చాలా బాగుందండి. డెఫినెట్గా మీరు కూడా తినడానికి ట్రై చేయండి జున్ను పాల కోసం. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching, thanks for time. Bye friends.